YSRCP అభ్యర్థులంతా కౌంటింగ్ సమయంలో అప్రమత్తంగా ఉండాలని, ఎలాంటి ఏమరపాటుకు తానివ్వరాదని పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి sajjala ramakrishna reddy సూచించారు. వైఎస్ఆర్సీపీ అసెంబ్లీ, పార్లమెంట్ అభ్యర్థులు, చీఫ్ ఎలక్షన్ ఏజెంట్లు, రీజనల్ కోఆర్డినేటర్లతో మంగళవారం ఆయన తాడేపల్లి నుంచి టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ముఖ్యంగా ఈసీ అనుసరిస్తున్న తీరు, అధికార యంత్రాంగంపై అనుమానాలున్న నేపథ్యంలో అందరూ ప్రజాస్వామ్యయుతంగా కౌంటింగ్ జరిగేలా చూడాలని చెప్పారు. ప్రజల ఆదరాభిమానాలతో వైఎస్ఆర్సీపీ తిరిగి విజయం సాధించబోతుంది. కాబట్టి మరింత జాగరూకత అవసరం. అభ్యర్థులను ఏమైనా అనుమానాలుంటే వాటిని వెంటనే నివృత్తి చేసుకోవాలి. కౌంటింగ్ ఏజెంట్ల జాబితాను 31వ తేదీలోకి ఇవ్వాలి. ఎన్నికల ప్రక్రియ ప్రారంభం నుంచి చంద్రబాబు వ్యవస్థలు మేనేజ్ చేస్తూ అవకాశాలను తనకు అనుకూలంగా మలుచుకొని కుయుక్తులు పన్నుతున్నందున నియమ నిబంధనలు ఖచ్చితంగా అమలయ్యేలా చూడవలసిన బాధ్యత ఏజెంట్లదే. పోస్టల్ బ్యాలెట్, ఇతర అంశాలపై ఈసీ గైడ్ లైన్స్ కు భిన్నంగా ఆదేశాలు ఇవ్వమని కూడా ఈసీపై ఒత్తిడి చేస్తున్నారు. కౌంటింగ్ ప్రాంతాల్లో పరిస్థితులను తమకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నాలు చేసే అవకాశం ఉంది. సీఎం జగన్ తిరిగి విజయం సాధించాలని ఎమ్మెల్యే అభ్యర్థులు ఎంత బలంగా కోరుకుంటున్నారో ఏజెంట్లు కూడా ప్రతి టేబుల్ దగ్గర అంత పట్టుదలగా ఉండాలి. ఈ నెల 29వ తేదీ నాటికి కౌంటింగ్ ఏజెంట్ల ఏర్పాట్ల ఫార్మాట్లలో పేర్లు, ఫోన్ నెంబర్ తదితర వివరాలు అందించాలి. పోస్టల్ బ్యాలెట్ల విషయంలో చాలా అప్రమత్తత అవసరం. వీటి వల్లే గతంలో గుంటూరులో వేలాది ఓట్లు మన పార్టీ నష్టపోవాల్సి వచ్చిందన్న విషయాన్ని గుర్తుంచుకోవాలని sajjala ramakrishna reddy తెలిపారు.